నమస్తే, welcome to R Voice. నేను journalist navatha. jai hanuman, jai shree ram. అసలు jai shree ram అని మీ మనం jai shree ram అనో jai hanuman అనో అంటే ఏంటి? పశువులను పూజించుకుంటూ దేవుళ్ళు అంటారు, వీళ్ళకంటే మూర్ఖులుంటారా అని హిందువుల మీద నోళ్లు పాడేసుకుంటూ ఉంటారు చాలా మంది. కానీ యూపీలో జరిగిన ఒక సంఘటన ఈ రోజు దేశవ్యాప్తంగా సోషల్ మీడియా ద్వారా వైరల్ అవ్వడంతో ప్రతి ఒక్కరూ కూడా jai hanuman అని నినదిస్తున్నారు. ఎంతటి బలహీనులైనా సరే ఆంజనేయ స్వామిని ఒక్కసారి తలుచుకుంటే వారిలో ఉప్పొంగిన కొత్త ఉత్సాహంతో, కొత్త బలంతో దేన్నైనా సాధించగలరు. ఇది రామాయణంలో మనం తెలుసుకున్నదే. ప్రతి ఒక్కరిలోనూ అంతర్లీనంగా ఒక బలం ఉంటుంది. ఎదుటి వారు తట్టి లేపినప్పుడు ఆ బలం బయటికి వచ్చి దేన్నైనా, ఎలాంటి పెద్ద సమస్యలైనా ఎదుర్కోవడానికి సిద్ధమైపోతారు అని ఆంజనేయ స్వామి ద్వారా మనందరికీ అర్థమయ్యేలాగా రామాయణం లిఖించబడింది. అక్క, ఇంతగానం ఆంజనేయ స్వామి గురించి చెప్తున్నావు, అసలు ఏం జరిగింది? నిజంగా ఆంజనేయ స్వామిని ఎవరైనా చూసారా? ఆంజనేయ స్వామి వచ్చేసారా అంటే నిజంగా కూడా మనుషులనే కాదు, రాళ్లను, చెట్లను, అలాగే జంతువులను కూడా పూజించే గొప్ప సంస్కృతి మన సనాతన హిందూ ధర్మంలో ఉంటుంది. ఇక అంజన్నకు ప్రతీకగా మనం ఎవరినంటాం? కోతులను అంటాం. అందుకే కోతికి దెబ్బ తాకినా, మనకు తెలియకుండా కోతి మన వల్ల చనిపోయినా పెద్ద తప్పిదం చేసినట్టు మీరు కావాలంటే చూడొచ్చు. ఏదైనా గ్రామంలో కోతి చనిపోయిందంటే ఆ గ్రామంలో మొత్తం అందరూ కలిసి ఆ కోతికి దహన సంస్కారాలు చేసి దానికి ఒక ఫలకం కూడా కడతారు. ఎందుకు అంటే అదంత గొప్ప విశిష్టమైంది కాబట్టి. ఇలాంటి ఆంజనేయ స్వామి, అదే మన అంజన్న ప్రతిరూపాలైన కోతులు యూపీలో ఒక మహత్కార్యాన్ని చేశాయట. ఒక దుర్మార్గుడు ఇంటి దగ్గర ఆడుకుంటున్న ఒక పసిపిల్లని ఒక పాడుబడ్డ ఇంట్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసే ప్రయత్నం చేశాడట. ఆ అత్యాచారం చేసే ప్రయత్నం చేస్తున్న టైంలో ఆ అమ్మాయి బట్టలు తొలగిస్తున్నప్పుడు ఆ అమ్మాయి పాపం గట్టిగా ఏడ్చేసిందట. ఆ ఏడుపు చుట్టుపక్కల ఉన్న జనాలకు వినిపించలేదు, కానీ అక్కడే ఉన్న మన వానర సైన్యానికి వినిపించింది. వెంటనే ఆ కోతులు ఆ దుర్మార్గుడి మీద ఎగబడ్డాయట. ఆ అమ్మాయి తప్పించుకొని ఇంటికి వెళ్ళిందట. ఆ దుర్మార్గుడు ఆ అమ్మాయిని తీసుకువెళ్తున్నప్పుడు సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అవ్వడంతో పాటు ఆ అమ్మాయి ఇంటికెళ్ళి జరిగిందంతా చెప్పడంతో ఆ ఊర్లో ఉన్న గ్రామస్తులతో పాటు ఆ కుటుంబ సభ్యులు కూడా అంజన్నకు నమస్కారాలు చేయడంతో పాటు ఇది వానర సైన్యం గొప్పతనం, తమ కళ్ళ ముందు తప్పు జరుగుతూ ఉంటే ఎదురించాయి, ఈ రోజు ఆ వానర సైన్యం వల్లే తమ కూతుర్ని కాపాడుకోగలిగాం, తమ కూతురు బ్రతికింది అంటూ కూడా ఆ తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేసి వానర సైన్యానికి కృతజ్ఞత తెలియజేశారట. అంతే ఆగలేదు, ఆ దుర్మార్గుడిపై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కూడా నమోదు చేశారట. మరి ఇంత జరిగిందని తెలిసిన తర్వాత మీలో ఎవరైనా jai hanuman అనకుండా ఉండగలుగుతారా? మరి ఎలా అనాలి? మీరు అనేది ఎలా వినిపిస్తుంది అనుకుంటున్నారా? కింద కామెంట్ సెక్షన్ ఉందండి. కామెంట్ సెక్షన్ లో పెట్టేస్తే చూసిన ప్రతి ఒక్కరూ, చదివిన ప్రతి ఒక్కరూ మరొక్కసారి jai hanuman అంటారు. ఏదేమైనా కానీ ఆంజనేయ స్వామి బలానికి ప్రతీక, ఆంజనేయ స్వామి మనోధైర్యానికి ప్రతీక. ఆంజనేయ స్వామి ఎంతటి దాన్నైనా అవలోకగా సాధించొచ్చు మనోధైర్యం ఉంటే అంటే చెప్పడానికి ప్రతీక. గురువుకు ఒక శిష్యుడు ఎలా ఉండాలి అని చెప్పడానికి ప్రతీక. గురు సేవలో తప్పించడం ఎలాగా అని చూపించిన దానికి ఒక ప్రతీక. సీతమ్మకు తోడు ఎలా ఉండాలి అని చెప్పడానికి ఒక ప్రతీక. లవకుశుల్ని రాముడి దగ్గరికి తీసుకెళ్లడంలో అంజన్న చూపిన ఏమంటారు దారి అనేది ఇంకో ప్రతీక. అంతేకాదు, రావణాసురుడి లంకను దహించాలన్నా, సీతమ్మకు మనోధైర్యాన్ని ఇవ్వాలన్నా, రాముడు సీతమ్మను చేర్చుకోవాలన్నా, సముద్రంలో రాళ్ళు తేరి ఒక వంతెనగా మారాలన్నా ఈ వానర సైన్యంతో ఆ హనుమంతుడితోనే సాధ్యమైందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, అలాంటి గొప్ప సనాతన ధర్మాన్ని మనందరం గౌరవించుకోవాల్సిన అవసరం, కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అంటున్నాను. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంత వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.